అత్యాశ కోడలు మ్యాజికల్ బ్యాట్ ఇన్ ఐపీఎల్. తన అత్యాశతో విమల ఎలా ఇబ్బందులు పడుతుందో ఇంతకుముందు కథలో మనం చూశాం. విమల ఇంట్లో కూర్చుని సీరియల్ చూస్తూ ఉంది. గీ సీరియల్ ఎంత మస్తుంటది, గా కోడలు అత్తని రాచి రంపాన పెడుతుంటే చూడనీకి ఎంత మంచిగుందో అని అనుకుంటూ ఉండగా ప్రకాష్ వచ్చి,
ఏందే ఏమో మంచిగుంటది అంటున్నావు?
అని అన్నాడు. భర్త మాట వినగానే విమల భయపడుతూ, ఏం లేదు ఏం లేదు.
పోయి చాయ్ పట్టుకురా పో, నేను ఐపీఎల్ చూడాలే.
ఐపీఎలా? మంచి సీరియల్ వస్తుంది.
ఏం సీరియల్?
వంటలక్కని.
ఏ అక్క లేదు, ఐపీఎల్ వచ్చినన్ని రోజులు ఇంట్లో మ్యాచ్ మాత్రమే నడవాలే.
అని అనుకుంటూ రిమోట్ తీసుకుని మ్యాచ్ పెట్టాడు. ప్రకాష్ మ్యాచ్ పెట్టగానే విమల, ఆ వంటలక్క కంటే గొప్పదా మీ క్రికెట్? నేను అత్త దగ్గర పోయి చూస్తాలే అని అనుకుంటూ అక్కడి నుంచి ఇంట్లోకి వెళ్ళి టీ పెట్టుకొచ్చి ప్రకాష్కిచ్చి అత్త ఇంటికి వచ్చింది. ఇంటికి వచ్చేసరికి అత్త కూడా ఐపీఎల్ చూస్తూ ఉంది. అది చూసి విమల ఆశ్చర్యపోయింది. ఏంది, ఏంటత్తమ్మా నువ్వు కూడా ఐపీఎల్ చూస్తున్నావా? ఐపీఎల్ చూడనోళ్ళెవలే? నేను అని బయటకని మనసులో మాత్రం, ఛా, ఇక నేను సీరియల్ చూసినట్టే, ఇట్లా కాదు గాని వాడకట్టు ఆడనోళ్ళందరితో మీటింగ్ పెట్టి సొల్లు కబుర్లు చెప్పుకుందాం అని అనుకుంటూ వచ్చింది. తన వీధిలోకి వచ్చి చూసేసరికి ఆడవాళ్లందరూ కూడా క్రికెట్ మ్యాచే ఆడుతున్నారు. అది చూసి విమల మళ్ళీ ఆశ్చర్యపోయింది. ఏంది ఆడోళ్ళందరూ బ్యాట్ పట్టి ఆడుతుర్రు, ఏమైంది వీళ్ళకి అని అనుకుంటూ ఉండగా పక్కింటి మంజులొచ్చి, ఏమైందొదినా అట్లా చూస్తున్నావు, ఆడతావా? అసలేమైంది మీకు అట్లా అందరూ క్రికెట్ మీద పడ్డారు? ఐపీఎల్ సీజన్ వచ్చింది కదా అందుకే. ఐపీఎల్ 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 ఎక్కడ చూడు ఇదే మాట. నువ్విప్పుడు ఆడతావా లేదా సప్పుడు చేయకపోతావా? ఏం చేస్తా, నేను కూడా ఆడతా అని అనుకుంటూ బ్యాట్ పట్టుకుని వెళ్ళి ఆడుతూ ఉంది. కానీ విమలకి క్రికెట్ ఆడడం రాదు. ఒక్క బాల్ కూడా బ్యాట్కి తగలటం లేదు. దాంతో అక్కడున్న వాళ్ళందరూ నవ్వుతూ ఉన్నారు. బ్యాటింగ్ రాదు ఏం రాదు, పెద్ద బ్యాట్ పట్టుకుని దిగింది. గ్రౌండ్లకి ఆ బ్యాట్ ఇంతే, వెళ్ళు బయటికి అని అనుకుంటూ విమల చేతిలో బ్యాట్ తీసుకుంది. మీరేదో పెద్ద ఇంటర్నేషనల్ ప్లేయర్స్ అనుకున్నట్టు బిల్డప్ ఇస్తుండ్రు. అంత కాకపోయినా కనీసం ఆటొచ్చు, నీకు అది కూడా రాదు కదా, మరెందుకు బిల్డప్? సూపిత్తా నా ఆటేంతో, వస్తా అని అనుకుంటూ అక్కడి నుంచి అత్తమ్మ ఇంటి వైపు నడుస్తూ ఉంది. ఆట రాదని ఆట పట్టిస్తుర్రు కదా నన్ను, చెప్తా మీ సంగతి అని అనుకుంటూ అత్త దగ్గరికి వచ్చింది. అత్తమ్మా అత్తమ్మా ఏమైందే, ధోని ఏమైనా డకౌట్ అయిందా ఏంటి అట్లా అరుస్తున్నావు? కాదత్తమ్మా, వాడకట్టోళ్ళు అంతా కలిసి క్రికెట్ ఆడుతున్నారు. నేను ఆడతా అంటే నీకు ఆట రాదు ఏం రాదు పో అని ఏడిపిస్తున్నారు అంతా. నా పరువు అంతా తీస్తున్నారు. అయినా నీకు క్రికెట్ ఆడడం వచ్చా అనే? నిజమే కదా వాళ్ళు అన్నది. ఏం నిజమో ఏమో అత్తమ్మా, మొఖం లేకుంటే అయింది వాళ్ళ ముందట అని ఏడుస్తూ ఉంటే, అయిన కానిదానికి అన్నిటికీ ఏడిపోయినాయే. ఆ కళ్ళలా సముద్రం ఏమన్నా దాచిపెట్టినవా? దుంకుతూనే ఉంటాయి నీళ్లు. సరే గా ఏడుపు బంజేయ్, నా దగ్గర ఓ బ్యాట్ ఉంది ఇస్తా, అది తీసుకుపోయి ఆడుకోపో. ఆట రాదనే కదత్తా వాళ్ళు నన్ను అనేది. ఏం కాదు, నువ్వు అట్లా బ్యాట్ ఎత్తి పట్టుకో, ఆ బ్యాటే అంతా చూసుకుంటది, అది మ్యాజికల్ బ్యాట్ అని చెప్పింది. ఆ మాటకి విమల కళ్ళు ఆనందంతో వెలిగిపోతున్నాయి. అదేదో జల్దీ ఇయ్యండత్తమ్మా అని అంది. అత్త ఇంట్లోకి వెళ్ళి ఒక బ్యాట్ తెచ్చి ఇచ్చింది. అది తీసుకొని విమల మళ్ళీ మంజుల వాళ్ళ దగ్గరికి వచ్చింది. అప్పుడేమో అన్నారు కదా, దమ్ముంటే ఇప్పుడు నాకు బౌలింగ్ చెయ్యండి, చూపిస్తా నేనేంటో అని అంది. మంజుల సరే అని విమలకి బౌలింగ్ వేసింది. విమల ఆ బ్యాట్ పట్టుకుని ఊపుతూ ఉంది. ఆ బ్యాట్కి తగిలిన ప్రతి బాల్ బౌండరీ అవతల పడుతున్నాయి. అది చూసి అందరూ ఆశ్చర్యపోయారు. చూశారు కదా, అది మన ఆట అంటే హా అని అనుకుంటూ ఇంటికొచ్చేసింది. ఇంటికొచ్చాక విమలకి ఒక ఆలోచన వచ్చింది. అందరూ ఐపీఎల్ ఐపీఎల్ అంటున్నారు కదా, నేను కూడా పోయి ఐపీఎల్లో ఆడితే అప్పుడు ఊరందరి మధ్యన నేను సెలబ్రిటీ అయిపోతా. వావ్, మస్తుంది ఐడియా, రేపే పోయి ట్రై చేస్తా అని అనుకుంటూ తెల్లారి ఐపీఎల్లోని టీమ్ ఓనర్స్, కోచ్ల దగ్గరకు వెళ్ళి అడుగుతూ ఉంది. అందరూ ఇందులో ఆడవాళ్లకు ఛాన్స్ లేదు, అయినా ఇలా మధ్యలో తీసుకోరు అని అన్నారు. కానీ విమల పట్టు వదలకుండా అడుగుతూనే ఉంది. అలా ఒక ఆయన,
ఏంటమ్మా వద్దు వద్దు అంటే ఆడతా ఆడతా అంటున్నావు, అసలు ఆడడం వచ్చా నీకు?
కావాలంటే చూడండి సార్ ఎట్లా ఆడతానో అని ఆడి చూపించింది. ఆమె ఆటకి ఫిదా అయిన కోచ్ ఆమెకి ఛాన్స్ ఇచ్చాడు. ఐపీఎల్ మ్యాచ్లో ఆడుతూ ఉంది. ఫోర్లు సిక్స్లు కొడుతూ వీరవిహంగం చేస్తోంది. ఇదంతా గ్రౌండ్లో ఉండి చూస్తున్న మంజుల, హమ్మా, ఇది ఆ బ్యాట్ పట్టుకునే ఆడుతోందే, అంటే ఆ బ్యాట్లా ఏదో మ్యాజిక్ ఉండి ఉండాలి, చెప్తా దీని సంగతి అని అనుకుంటూ ఆపోజిట్ టీం కోచ్ దగ్గరికి వెళ్ళి, సార్ సార్ ఆమెకి క్రికెట్ రాదు ఏం రాదు, అంతా ఆమె పట్టుకున్న బ్యాట్లో ఉంది. మీరా బ్యాట్ కాకుండా వేరే బ్యాట్ ఇయ్యండి, అప్పుడు తెలుస్తుంది ఆమె సంగతి అని చెప్పింది. కోచ్ సరే అని విమల డ్రింక్ బ్రేక్లో విమల బ్యాట్స్ అన్నీ పక్కన పెట్టి డ్రింక్ తాగుతూ ఉండగా కోచ్ వెళ్ళి ఆమె బ్యాట్ ప్లేస్లో అలాంటిదే ఇంకో బ్యాట్ పెడతాడు. విమల అది చూసుకోకుండా వెళ్ళి బ్యాటింగ్ చేస్తుంది. కానీ ఒక్క బాల్ కూడా ఆ బ్యాట్కి తగలడం లేదు. కాసేపటికే విమల అవుట్ అయిపోతుంది. పెవిలియన్ బయటికి రాగానే ఆపోజిట్ కోచ్ మ్యాజికల్ బ్యాట్ పట్టుకుని ఆమె దగ్గరికి వచ్చి
మాయల బ్యాట్ పట్టుకొచ్చి ఆటలాడతావా? నిన్నిప్పుడే పోలీసులకి పట్టిస్తా ఉండు.
అని అన్నాడు. పోలీసుల మాట వినగానే విమల భయపడి ఆ బ్యాట్ పట్టుకుని అక్కడి నుంచి పారిపోయి ఇంటికొచ్చేసింది. ఆటేమో కానీ జరసేపుంటే జైళ్ళ పోయేదాన్ని అమ్మా అని అనుకుంటూ ఉంది.
Dada T V.
ఇటువంటి మరికొన్ని అద్భుతమైన కథల కోసం చూస్తూ ఉండండి.